మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు karkatakam లో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వారఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, karkatakam ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారికి శుక్రుడి యొక్క సంచారం బాగా యోగిస్తుంది. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం, సంవత్సర కాలం తర్వాత లాభస్థానంలోకి శుక్రుడి యొక్క సంచారం మొదలైంది. యాక్చువల్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఒక శుక్రుడే యోగిస్తున్నప్పటికీ ఏదైతే లాభస్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఉందో ఇది తప్పకుండా మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ, మీ నెట్వర్క్ సర్కిల్ ద్వారా కానీ, మీ సర్కిల్స్ అండ్ మీ ఏదైనా సరే చాలా వరకు ఏదైతే మీ పరిచయస్తులు ఉంటారో వాళ్ళ త్రూ మీకు చాలా వరకు కొంత సపోర్ట్ అనేది దొరికే ఆస్కారాలు కర్కాటక రాశి వారికి సమయంలో మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ముఖ్యంగా కళారంగంలో ఉన్న వాళ్ళ యొక్క సపోర్ట్ ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ లాభస్థానంలో ఉన్నారు, ఓన్ హౌస్ ఆయన ఇది కాబట్టి ఎక్కువ వీళ్ళకి కళాకార రంగంలో ఉన్న వాళ్ళు, ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉన్నవాళ్ళు ఎక్కువ వీళ్ళకి ఫ్రెండ్స్గా ఉంటూ ఉంటారు. అలాగే ఈ సమయంలో ఏదైనా సరే వాళ్ళ త్రూ వీళ్ళకి ఏదైనా సరే కొంత సపోర్ట్ కావాలన్నా ఏదన్నా మీ సర్కిల్ త్రూ అందే ఆస్కారాలు కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే 11, 12, 1 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది వారం.
ఆది సోమ గురు శుక్ర శని 5 రోజులు కూడా చంద్రబలం రాశి వారికి అనుకూలంగా ఉంది. లేదు వారం ప్రారంభం మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మీకు అష్టమ రాహు నడవనివ్వండి, లేకపోతే మిగతా 8 గ్రహాలు ప్రతికూలంగా ఉండనివ్వండి, అనుకూలించకపోయినా సరే వారం ప్రారంభం మాత్రం చక్కగా మీటింగ్ your friends, old ఫ్రెండ్స్ని కలవటం కావచ్చు, ఓల్డ్ సర్కిల్ని కలవటం కావచ్చు. సో ఇలాగా తప్పకుండా కొన్ని గ్రూప్ గ్యాదరింగ్స్ కానీ ఇలాంటి వాటికి అది అటెండ్ అవ్వటం కావచ్చు, సమ్ ప్లెజెంట్గా ఉండటానికి మీరు ప్లాన్ చేసుకోవటం కావచ్చు. సో అలా కూడా ఆదివారం ఈ వీకెండ్ ఫస్ట్ స్టార్టింగ్, ఎందుకంటే వారం ప్రారంభం మనకు కనిపిస్తుంది, ఇవన్నీ ఎప్పుడు ఉండే గొడవలే అన్నట్టు. సో కాబట్టి వారం ప్రారంభం మనం చూసుకున్నట్టయితే కనుక సో కొంతవరకు కొంత ప్లెజెంట్గా మీకు చాలా మీ సర్కిల్లో దగ్గర వాళ్ళతో మీరు స్పెండ్ చేసే ఆస్కారాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మంగళ బుధవారాల్లో చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఫారెన్ కనెక్షన్స్ గురించి ట్రై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో కర్కాటక రాశి వాళ్ళకి చాలా వరకు మంచి రిజల్ట్స్ అనేవి ఇక్కడ వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఫారెన్ కనెక్షన్స్, ఫారెన్ వాళ్ళతో ఇంటరాక్షను, అబ్రాడ్లో ఉన్న వాళ్ళతో ఇంటరాక్షన్కి సంబంధించి కావచ్చు, వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడానికి కావచ్చు ఇక్కడ, అండ్ ఫారెన్ ట్రావెల్కి సంబంధించి కావచ్చు, లాంగ్ ట్రావెల్ గురించి కావచ్చు, డిస్టెన్స్ ట్రావెల్ గురించి సంబంధించిన విషయాల్లో కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు ఈ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా higher education in distance travel అబ్రాడ్లో చేసే వాళ్ళకి చేసే ప్రయత్నాలు కూడా ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. ఊరికే ఖర్చులు అనేవి మాత్రం చాలా ఎక్కువగా ఉండే ఆస్కారాలు మాత్రం మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం వీళ్ళు డైలీ రొటీన్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం వల్లే కొంతవరకు ఆ ఆరోగ్య సమస్యలు అనేవి ఈ రాశి వాళ్ళకి వచ్చే ఆస్కారాలు ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వారాంతానికి చూస్తే కనుక ఈ రాశికి రాశిలోనే చంద్రుని యొక్క సంచారం. సో ఇక్కడ కర్కాటక రాశి ఆయన ఓన్ హౌస్, అక్కడ రవి ఉన్నారు, ఆల్రెడీ బుధుడు ఉన్నారు. అనేకమైన ఆలోచనలు ఈ కర్కాటక రాశి వాళ్ళకి మైండ్లో తిరుగుతూ ఉంటాయి. గురు శుక్ర శని వారాంతానికి. సో ఆ ఆలోచనలకు అంత ఉండదు, ఆలోచిస్తారు కానీ ఎందుకు అసలు ఈ ఆలోచించడం వల్ల ఉపయోగం ఏంటి అని ఆలోచించి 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 అప్పుడు బయటకు వస్తారు. అప్పుడు ఆలోచిస్తారు, అప్పుడు మీకు దీనివల్ల ఉపయోగం ఏంటి అనే ఒక భావన కలుగుతుంది. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి అంటే ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ మెయిన్ వీళ్ళకి ఒక రకమైన ఈ కుటుంబ రీత్యా వచ్చే సమ్ రెస్పాన్సిబిలిటీస్, కుటుంబ రీత్యా పిల్లల నుంచి కావచ్చు, ఫ్యామిలీ పరంగా వచ్చే వీళ్ళ నెత్తి మీదకి వచ్చే ఎనీ ఇష్యూ వీళ్ళకి సమ్ ఇరిటేషన్ కలిగిస్తూ ఉంటుంది. సో ఆ పాయింట్ ఒకటే వీళ్ళకి కొంతవరకు చికాకు తెప్పిస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ కుటుంబ స్థానంలో కుజకేతువుల యొక్క సంచారం ఉంది. ధనస్థానంలో కుజకేతువులు ఉన్నారు ఆల్రెడీ. కాబట్టి ఫైనాన్షియల్గా ఎంత మెయింటైన్ చేద్దాం అనుకున్నా ఆర్థికపరమైన విషయాల్లో ఈ కుజకేతువుల యొక్క యుతి, అలాగే ఈ రెండింటి కంజంక్షన్ ఫ్యామిలీ హౌస్లో ఉండటం వల్ల కొంతవరకు disturbance in family life or disturbance in financial situations, రావాల్సిన డబ్బులు ఆగటము, సో ఫైనాన్షియల్గా చాలా వరకు కూడా కొంత ఇరిటేటివ్గా ఉండటము, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా కర్కాటక రాశి వారికి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ వివాహ ప్రయత్నాల గురించి ఏదైతే కర్కాటక రాశి వాళ్ళకి చేస్తూ ఉంటారో, బట్ ఇక్కడ కొంతవరకు ఏదో సంబంధం చూసేద్దాం, ఏదో సంబంధం చేసేద్దాం అన్నట్టు మాత్రం ఉండొద్దు. ఎంత నెమ్మదిగా మీరు డెసిషన్ తీసుకుంటే ఈ రాశి వాళ్ళకి అంత మంచిది తప్పించి ఇలా ఆదరాబాదరాగా తీసుకునే డెసిషన్ వల్ల మంచి సంబంధం మీకు వచ్చే ఆస్కారాలు కూడా తక్కువ ఉంటాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా డెసిషన్ అనేది తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశికి సంబంధించి పిల్లలకి సంతానపరంగా చూసినా కూడా సంతానానికి సంబంధించి ఫ్యామిలీలో పిల్లలకి సంబంధించిన విషయంలోనే వీళ్ళకి ఎక్కువగా పిల్లలకి సంబంధించిన డెసిషన్స్, పిల్లల కెరీర్కి సంబంధించి కావచ్చు, పిల్లల కెరీర్ రీత్యా ఫైనాన్షియల్ బర్డెన్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవే కొంత వీళ్ళకి మెయిన్ ఎక్కువ ఒక రకమైన హీట్ని, మైండ్ హీట్ని తెప్పిస్తూ ఉంటాయని చెప్పాలి. సో అలాగే ఫైనాన్స్ విషయాల్లో కూడా కొంతవరకు ర్యాష్నెస్ ఇన్ స్పెండింగ్ ఈ విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం అనేది ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా మంచిది. ఏదైనా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే వ్యయంలో గురుడి యొక్క సంచారం నడుస్తూ ఉంది కాబట్టి తప్పకుండా దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, అలాగే కేజింపావు శనగలు ఒక ఎల్లో క్లాత్ దానం ఇవ్వటం చాలా మంచిది. ముందు వాక్స్థానంలో కుజకేతువులు ఉన్నారు, మాటను అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే త్రోట్కి సంబంధించిన విషయాల్లో చిన్నపాటి సమస్యలు హెల్త్ పరంగా కూడా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. స్పైసీ ఫుడ్స్ తీసుకుంటే మాత్రం కొంతవరకు ఎఫెక్ట్ ఇస్తాయి, కొంచెం జాగ్రత్తగా వీటి విషయాలు ఉండటం మంచిది. కాబట్టి ద్వితీయ స్థానంలో ఉన్న కుజకేతువులకి తప్పకుండా మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకోవడం కానీ, నవగ్రహాల్లో కుజుడికి కేతువుకి అర్చన చక్కగా అభిషేకం చేసుకోవటం చాలా మంచిది. లేదా కుజకేతువుల నవగ్రహ శాంతి మంత్రాలు నిత్యం చదువుకోవటం కూడా చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.